పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో బుధవారం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అలజంగి జోగారావు మరియు అరకు ఎంపీ అభ్యర్థిగా గుమ్మా తనుజ నామినేషన్ దాఖలు చేశారు. భారీ జన సందోషం మధ్య పాత బస్టాండ్ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా నిర్వహించిన అనంతరం ఆర్డీఓ కార్యాలయంలోని ఎమ్మెల్యే అభ్యర్థి అలజంగి జోగారావు, కలెక్టర్ కార్యాలయంలో ఎంపీ అభ్యర్థి తనూజ నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ వైసీపీ జెండా రెండవసారి కూడా పార్వతీపురంలో ఎగరవేసి జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్గా ఇస్తామని అన్నారు. గత 5 ఏళ్లలో ప్రజారంజక పాలనను అందించినటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో వచ్చేది మళ్లీ వైసీపీ ప్రభుత్వమేనని అన్నారు.
కూడా నేను ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరుగుతుంది. జగనన్న దీవెనలతో, ఈ పార్వతీపురం నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో, మరి ముఖ్యంగా పెద్దలు ప్రసన్న కుమార్ గారు కానీ, రమాదేవి గారు కానీ, వాకా నాగేశ్వరరావు గారు కానీ, అలాగే చైర్పర్సన్ గారు కానీ, మా పట్టణాధ్యక్షులు బాలు కానీ, మళ్ళీ మా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు అందరూ కూడా పెద్ద ఎత్తున మద్దతుగా ఈ పార్టీ గెలుపు కోసం జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి ఈ పార్వతీపురం నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ పార్టీకి అండగా తోడు అని చెప్పడానికి ముక్తకంఠంతో ఈ పార్టీ శ్రేణులు అందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు ఒకటే నినాదం, గుండె నిండా జెండా పెట్టుకొని, భుజాన్ని పైన జగన్మోహన్ రెడ్డి గారి జెండా పట్టుకొని జగనన్న ముఖ్యమంత్రి చేసే వరకు మేము నిద్రపోమని చెప్పి ముక్తకంఠంతో కార్యకర్తలు చెప్పడం మేము విన్నాము, చూసాము. ఈ పార్టీ ఆలోచన విధానం ఏంటంటే పేదవాడికి మంచి చేయడానికి, రైతాంగానికి మంచి చేయడానికి, డ్వాక్రా అక్కచెల్లెళ్ళకి మేలు చేయడానికి, నిమ్న జాతుల్ని, అట్టడుగు వర్గాలకి, బలహీన వర్గాలను కాపాడుకోవడమే ఈ ప్రభుత్వ లక్ష్యం. ఈ పార్టీ ఆలోచన విధానం రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని, రాజశేఖర రెడ్డి గారి ఆలోచన విధానాన్ని తీసుకెళ్ళడానికి, మాయ మాటలు చెప్పడానికో, అబద్ధాలు చెప్పడానికో, మోసం చేయడానికో, దగాకోరుతనం చేయడానికో కాదు. ఈ పార్టీ ఆలోచన అనేది పేదవాడు నమ్ముకునేవాడికి, కష్టంలో ఉన్న రైతన్నకి, డ్వాక్రా అక్కచెల్లెలకి, నిరుద్యోగ యువతి యువకులకి, గ్రామాల్లో ఉండే నాయి బ్రాహ్మణులు, రజకులు, నేతాగీత కార్మికులు, అట్టడుగు వర్గాలు, ఎస్సీ ఎస్టీలకి ఈ ప్రభుత్వం తోడుగా అండగా ఉందని చెప్పడానికి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరుగుతుంది. ఈరోజు మీరు చూసారు, ఈ పట్టణంలో ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఒకటే ఆలోచన, మేము జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటాం, జోగారావు గారిని ఎమ్మెల్యే చేసుకుంటాం, తనూజారాణి గారిని ఎంపీ చేసుకుంటామని చెప్తున్నారు. మీరు చూశారు ఈ అభిమానాన్ని, ఈ ప్రేమని మళ్ళా మాతో కొనసాగించని ప్రతి కార్యకర్త కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే జగనన్న ఈ రాష్ట్రంలో ఉండే పేద వర్గాలకి గత 59 నెలలుగా మంచి చేస్తూ ముందుకెళ్ళిన సందర్భం మనం చూసాము. ఇందులో కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, మరి ముఖ్యంగా దళారితనం లేదు, మధ్యవర్తి లేడు, లంచం లేదు. ఈ వ్యవస్థ అనేది పేదవాడి కోసం, ఇబ్బందుల్లో ఉన్న రైతన్న కోసం, డ్వాక్రా అక్కచెల్లెల కోసం, లేదా పిల్లలు చదివించుకున్న చెల్లి కోసం, లేదా పిల్లలు ఉన్నత స్థానానికి వెళ్ళాలని విద్యాదీవెన పద్ధతిగా తోడుగా ఉన్నందుకు ప్రతి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తకి ఈరోజు మండు టెండల్లో ముక్త కంఠంతో నేనేమనుకున్నానంటే 10 గంటలకి క్లోజ్ చేద్దాం అనుకున్నాం, కానీ వాళ్ళ అభిమానంతో, వాళ్ళ ఆశీస్సులతో 12:30 అవుతుంది. అయినప్పటికీ ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇంకా వాళ్ళ ప్రేమని, వాళ్ళ ఆలోచనని, వాళ్ళ అనురాగాన్ని ముందుకు తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ పార్వతీపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అడ్డా జగన్మోహన్ రెడ్డి గారి కానుకగా ఇవ్వడానికి ఈ పార్టీ శ్రేణులందరూ సిద్ధంగా ఉన్నారని, మేమంతా జగనన్నతో సిద్ధమని చెప్పే కార్యక్రమంలో ఈరోజు ఇక్కడ రావడం జరిగిందనే విషయాన్ని మీ అందరూ కూడా సభాముఖంగా తెలియపరచుకుంటున్నాం.